మరో పది రోజుల్లో జనసేన అభ్యర్థుల ప్రకటన, క్లారిటీ ఇచ్చినటువంటి nagababu. మరో పది రోజుల్లో జనసేన పోటీ చేసే అభ్యర్థుల జాబితాను మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటిస్తారని వెల్లడించారు జనసేన ప్రధాన కార్యదర్శి nagababu. విశాఖలో ఆయన మాట్లాడుతూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తున్న జాబితాలపై స్పందించారు. వైసీపీ ఏడో జాబితా కాదు, లక్ష జాబితాలు విడుదల చేసినా మాకు నష్టం లేదంటున్నారు. జనసేన ఎన్ని అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయాలో మా అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయ నిర్ణయిస్తారని స్పష్టం చేశారు. పార్టీలో ఏమైనా చిన్న చిన్న సమస్యలుంటే పరిష్కరించుకొని ముందుకు వెళ్తామంటున్నారు. టీడీపీ జనసేన కూటమితో భారతీయ జనతా పార్టీ కలిసి వస్తుందని భావిస్తున్నామంటున్నారు. మరో పది రోజుల్లో జనసేన పోటీ చేసే అభ్యర్థులను మా అధినేత ప్రకటించనున్నారన్న ఈయన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారాయి. టీడీపీ జనసేన మధ్య పొత్తుంది కాబట్టి టీడీపీ నేత చింతకాయల విజయ్తో మర్యాదపూర్వకంగానే కలిసామంటున్నారు. ఇదే సమయంలో అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి పోటీ అంశం చర్చకు రాలేదంటున్నారు. ఇక నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలో మా పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుందని వెల్లడించారు జనసేన ప్రధాన కార్యదర్శి nagababu గారు.